బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎన్నికల నుండి అంటే ఏపీలో ఎన్నికల నుంచి తప్పుకుంటున్నామని చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ ఎన్నికలకు సంబంధించి ఇటువంటి మొదటిసారిగా ఈయనైతే ఎన్నికలకు దూరంగా ఉంటున్నామని చెప్పేసి సంచలన ప్రకటన అయితే విడుదల చేశారు. రాబోయే ఎన్నికలకు సంబంధించి అయితే మొత్తం మీద చూసుకుంటే ఎందుకు ఇలా చెప్పారు ఏంటని పూర్తి వివరాలు అయితే మనం చూసుకున్నట్లయితే, రాజ్యసభ ఎన్నికల నుంచి తప్పుకున్న tdp tdp అధినేత చంద్రబాబు ఆఖరికి చేతులెత్తేశారు. రాజ్యసభ ఎన్నికల నుంచి tdp తప్పుకుంది. సంఖ్యాబలం లేక ఆ పార్టీ చతికిలబడింది. సొంత పార్టీ ఎమ్మెల్యేలే ఓటు వేయరనే భయంతో చివరి నిమిషంలో బాబు వెనక్కి తగ్గారు. ఓటుకు కోట్లు వెచ్చించే తెలంగాణ చేదు అనుభవం తప్పదని బాబు భయపడిపోయారు. ముఖ్యంగా బలం లేకపోయినా సరే ఎమ్మెల్యే కొనుగోలుకు చంద్రబాబు ప్రయత్నించినా ఆయన కుట్రలు కుతంత్రాలు ఫలించలేదు. కాగా పార్టీ స్థాపించినప్పటి నుంచి తాజాగా తొలిసారి రాజ్యసభలో tdp ఉనికి కోల్పోతుంది. ఫలితంగా నలభై ఒక్క ఏళ్ల tdp చరిత్రలో రాజ్యసభ స్థానం గల్లంతు కాబోతుందన్నమాట. సో ఒక్కసారిగా ఈయన ఎన్నికల నుంచి పోటీకి ససేమీరా అన్నారు. ఎన్నికల నుంచి పోటీకి అయితే సైడ్ అయిపోయారనమాట. ఇప్పుడే మనకు బ్రేకింగ్ నుంచి బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.